ఒక ప్లేస్లో బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. అయితే ఒక ముగ్గురు అమ్మాయిలు వెయిట్ చేస్తూ ఉంటారనమాట కేక్తో సహా. ఇకైతే ఒక కార్ వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ఒక అమ్మాయి, అందమైన అమ్మాయి దిగుతుందనమాట. చాలా స్టైలిష్గా జీన్స్ టాప్ అది వేసుకొని దిగుతుంది. అయితే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తుంది అమ్మాయి. ఇక అక్కడ కొంతమంది రౌడీలు చూసి ఈ అమ్మాయి భలే బాగుంది అని చెప్పి వచ్చి ఆ అమ్మాయి చేయి పట్టుకుంటారు. ఇక అప్పుడే అక్కడికి చరణ్ వస్తాడనమాట. చరణ్ వచ్చి చిటికలు వేస్తాడు, ఆ అమ్మాయిని వదిలేయండి అని చెప్పి. ఏంట్రా వదిలేది అని చెప్పి ఇక రౌడీలు వచ్చి తలా ఒక రౌడీ వచ్చి చరణ్ని కొడుతూ ఉంటే చరణ్ రివర్స్లో వాళ్ళని ఫుల్గా హీరో వచ్చి ఎవర్రా వీడు హీరోనా జీరోనా అని చెప్పి ఇక వాళ్ళు కొడుతూ ఉంటే రే హీరోనా ఎలాగ ఉన్నాడు రా అని చెప్పి ఇక వాళ్ళందరూ కూడా చరణ్ చేత దెబ్బలు తింటూ ఉంటారనమాట. ఇక అప్పుడు అందులో ఒక రౌడీ ఏమో ఆ అమ్మాయిని కొట్టబోతూ ఉంటే ఆ అమ్మాయిని చరణ్ దగ్గరికి లాక్కొని ఇక ఆ అమ్మాయి కాలెత్తి మరీ మిగతా రౌడీల్ని కొడతాడనమాట. ఇక ఆ రకంగా ఫైటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది, రౌడీలు పారిపోతారు. ఇక ఆ అమ్మాయి అయితే చరణ్ని ఫస్ట్ లుక్లోనే పడిపోతుందనమాట. చరణ్కి హాయ్ I'm Charan అని చెప్పి చరణ్ సెకండ్ ఇస్తాడు. ఇక ఆ అమ్మాయి కూడా పడిపోతుందిగా చరణ్కి, నేను నా పేరు అని చెప్పి తను కూడా చెప్తుందనమాట. ఇక ఆ రకంగా మరి పల్లవి దూరం అవుతోతుందా చరణ్కి కొత్త అమ్మాయి రాక వల్ల, మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్స్లో అనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.